Hi friends, welcome to Delta News. ఎలాంటి బిల్లులు లేకుండా ఇసుకను అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది ట్రాక్టర్లను సీజ్ చేసినట్లు కొల్లిపర ఎస్ఐ పి కోటేశ్వరరావు వెల్లడించారు. సీజ్ చేసిన ఇసుక ట్రాక్టర్లను తహసీల్దార్ కార్యాలయానికి పంపగా, ఒక్కో ట్రాక్టర్కు పదివేలు చొప్పున ఎనిమిది ట్రాక్టర్లకు ఎనభై వేల రూపాయలు జరిమానా విధించినట్లు తెలిపారు ఎస్ఐ. ఇసుకను తరలించే వారి దగ్గర తప్పనిసరిగా రసీదులు ఉండాలన్నారు. నిబంధనలు అతిక్రమించి ఇసుకను తరలిస్తే చర్యలు తప్పవని ఎస్ఐ హెచ్చరించారు.